Siddipet జిల్లా కుకునూరుపల్లి మండల తహసీల్దార్గా విధులు నిర్వర్తిస్తున్న మల్లిఖార్జున్ రెడ్డి బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా మండల ప్రజాప్రతినిధులు ఆయనకు వీడ్కోలు సమావేశం నిర్వహించారు. మంగోలు గ్రామ మాజీ సర్పంచ్ తహసీల్దార్ను గజమాలతో సత్కరించగా కాంగ్రెస్ మండల అధ్యక్షుడు విరుపాక శ్రీనివాసరెడ్డి, ఉమ్మడి మండల మాజీ వైస్ ఎంపీపీ దేవి రవీందర్తో సహా పలువురు శాలువాలు కప్పి ఘనంగా వీడ్కోలు పలికారు. అతి తక్కువ కాలంలో అన్ని శాఖల అధికారులతో పాటు ప్రజల మన్ననలు పొందడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అనంతరం తహసీల్దార్ మల్లిఖార్జున్ రెడ్డి మాట్లాడుతూ అధికారులకు బదిలీ అనేది సర్వసాధారణమన్నారు. కుకునూరుపల్లి మండల ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రజల సహకారంతో పలు అభివృద్ధి పనులు కొనసాగించారని గుర్తు చేశారు. తనకు మండలంలో అందించిన సహకారం ప్రతి అధికారికి అందించి మండలాన్ని ఆదర్శంగా నిలిపేలా చూడాలన్నారు. అనంతరం కుకునూరుపల్లి నూతన తహసీల్దార్గా సుజాత బాధ్యతలు స్వీకరించగా అంతకుముందు ఆమెకు మండల ప్రజాప్రతినిధులు ఘనస్వాగతం పలికారు. గజ్వేల్ ఆర్డీఓ ఆఫీసులో డివిజనల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా విధులు నిర్వర్తించిన ఆమె ఇక్కడకు తహసీల్దార్గా బదిలీపై వచ్చారు. ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు.
కుకునూరుపల్లి తహసీల్దార్గా పదిహేడు నెలల కాలం పనిచేశాను. ఇక్కడి ప్రజలు, రైతులు, ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు చాలా సహకారం అందించి నన్ను ముందుండి నడిపించారు. ఇటు మండలంలో పనిచేయడం నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. చాలా మృదు స్వభావాలు, రైతులు కానీ చాలా సహకరించారు. వాళ్ళకు సాధ్యమైనంత మన చేతిలో ఉన్న పనులు చేయడం జరిగింది. ఇంకా పెండింగ్లో ఉన్న సమస్యలు కూడా పైకి పంపడం జరిగింది. ఇలాగే పనిచేస్తానని ఈ మండల ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.